78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో కావలి ఆర్డీఓ సీనా నాయక్ ఏర్పాటు చేసిన ఇన్విటేషన్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పేరు కనిపించకపోవడంతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మొదటి పేజీలో ఆర్డీఓ సీనా నాయక్ ఫోటోతో పాటు పేరు వేసుకున్నారు. శాసనసభ్యుడి పేరు లేకుండానే ముఖ్య అతిథుల్లో కావలి శాసనసభ్యుడంటూ రెండో పేజీలో అచ్చు వేశారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ఇన్విటేషన్ తెచ్చిన అధికారిపై కావ్య కృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధారణంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలకు అధికార పార్టీ నేతలు జాతీయ జెండాను ఆవిష్కరించాలని వేడుకల మాన్యువల్లోనే ఉంటుంది. రిపబ్లిక్ డేకు మాత్రం ఉన్నత స్థాయి అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించడం రివాజు. ఈ చిన్న విషయం కూడా కావలి ఆర్డీఓకు తెలియకపోవటం గమనార్హం. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో కావలి ఆర్డీఓ సీనా నాయక్ ఏర్పాటు చేసిన ఇన్విటేషన్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పేరు కనిపించకపోవడంతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మొదటి పేజీలో ఆర్డీఓ సీనా నాయక్ ఫోటోతో పాటు పేరు వేసుకున్నారు. శాసనసభ్యుడి పేరు లేకుండానే ముఖ్య అతిథుల్లో కావలి శాసనసభ్యుడంటూ రెండో పేజీలో అచ్చు వేశారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ఇన్విటేషన్ తెచ్చిన అధికారిపై కావ్య కృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధారణంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలకు అధికార పార్టీ నేతలు జాతీయ జెండాను ఆవిష్కరించాలని వేడుకల మాన్యువల్లోనే ఉంటుంది. రిపబ్లిక్ డేకు మాత్రం ఉన్నత స్థాయి అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించడం రివాజు. ఈ చిన్న విషయం కూడా కావలి ఆర్డీఓకు తెలియకపోవటం గమనార్హం.